పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Kumbha Rasi వారి యొక్క రాశి ఫలితాలు పరిశీలించే ముందు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. Kumbha Rasi వారికి 2025 ప్రారంభం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. 2025 జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు Kumbha Rasi వారిని కనుక పరిశీలించినట్లయితే ఓవరాల్గా జనవరి మాసంలో ఫస్ట్ హాఫ్ అంతా కూడా Kumbha Rasi వారికి చాలా ఎక్సలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కారణం ఏంటంటే మీ జన్మరాశిలోనే రాస్యాధిపతి అయిన శని జన్మరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కూడా జన్మరాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఎక్కడా లేనంత ఉత్సాహంతో, అంటే ఉరకలేసే ఉత్సాహంతో Kumbha Rasi వారు ముందుకు వెళ్తారు. ముఖ్యంగా చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు ఎంజాయ్మెంట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు మానసికమైన ఆనందానికి, ఉల్లాసానికి, ఉత్సాహానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలానే ఇప్పటి వరకు ఎంతో కాలం నుంచి ఆగిపోయినటువంటి పనులు కూడా అప్రయత్నంగానే పూర్తవుతూ ఉంటాయి. అంటే అసలు చాలా కాలం నుంచి ముందుకు వెళ్లకుండా ఆగిపోయిన పనులు కూడా పూర్తయిపోతూ ఉంటాయి. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే ఎక్కడా కూడా ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లు ఇక్కడ Kumbha Rasi వారికి కలగవు. ముఖ్యంగా చెప్పాలంటే ఆశించినటువంటి ధనాన్ని పొందగలుగుతారు. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి అనుకూలతలు బాగా పెరుగుతాయి. ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి, వాక్స్థానాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు మాట్లాడేటటువంటి మాట కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏమిటంటే Kumbha Rasi మీద కుజవీక్షణం ఉన్నది. Kumbha Rasi మీద మరియు మీ రాశికి 12వ స్థానం వ్యయస్థానం మీద కూడా కుజవీక్షణం ఉన్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇప్పుడు మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఆర్థికపరమైనటువంటి స్థిరత్వానికి దారితీస్తాయి. మీరు ఏదైతే ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటారో నిర్ణయాలు స్థిరత్వానికి, ఆర్థికపరమైన స్థిరత్వానికి దారితీస్తాయి. కానీ తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 6వ స్థానంలో నీచంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి కానీ, సోదరులతోటి కానీ, తల్లి తరపు బంధువులతోటి కానీ మాట్లాడవలసి వచ్చినప్పుడు కొద్దిగా తొందరపాటుతనం లేకుండా మాట్లాడాలి. అంటే ఎక్కువగా మాట్లాడటం వలన కానీ, లేకపోతే అనవసరమైన విషయాలను ప్రస్తావించడం వలన కానీ కొన్ని బంధాలు బలహీనపడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే తల్లి తరపు బంధువులతోటి కొద్దిగా సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలానే ఈ తృతీయ స్థానాధిపతి అయిన కుజుడు నీచ స్థానంలో సంచరించేటప్పుడు ఎవరైతే Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి కొన్ని రకాలైనటువంటి ఆ వ్యసనాలు ఏవైతే ఉంటాయో ఆ వ్యసనాల కారణంగా 1, 2, 3 తారీఖులు చాలా ఇబ్బందికరంగా మారతాయి. కాబట్టి అటువంటి వాటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ రాశికి 6వ స్థానంలో కుజ స్తంభన జరిగినటువంటి కారణం చేత Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి ఉద్యోగపరంగా మీరు ఏదైతే డెవలప్మెంట్ ఆశిస్తున్నారో ఆ డెవలప్మెంట్ అనేటటువంటిది అందరంత దూరానికి వెళ్ళిపోతుందని చెప్పడంలో కూడా ఎలాంటి ఆశ్చర్యము లేదు. కానీ మీరు చేసేటటువంటి పనుల కారణంగా మీ యొక్క పేరు ప్రతిష్టలు అనేటటువంటి చక్కగా పెంచుకుంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాలు చక్కగా కలిసి వస్తాయి. స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసేట ప్రయత్నాలని ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే 11వ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక ఈ Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి విద్యా సంబంధమైనటువంటి విషయాలు, విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. మరొకటి ఏమిటంటే 2025వ సంవత్సరం ప్రారంభం నుంచే Kumbha Rasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి విదేశీ యోగం కూడా కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. ఇక్కడ నూతన ఉద్యోగ ప్రయత్నాలైతే మాత్రము Kumbha Rasi వారికి 2025 బిగినింగ్లో కొద్దిగా ఆటుపోట్లతోటి ఉంటాయి. అంటే అవకాశాలు దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటాయి. కొద్దిగా ఇక్కడ విషయాల్లో జాగ్రత్త పడాలంటే ఎక్కడ పొరపాటు జరుగుతుంది, ఏ కారణంగా మనం సక్సెస్ కాలేకపోతున్నాం అనేది చూసుకోవాలి. గోచార రీత్యా ప్రతికూలత కనిపిస్తున్నప్పుడు మీకు ఇలా జరుగుతుంది. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోతే మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం కనుక ఉండి ఉండి జరుగుతున్నటువంటి మహత్తశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో మీరు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. అసలు డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 10:46 వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైన సమయం అని చెప్పాలి. ఎందుకంటే అనుకూలమైన సమయం కాదు. మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతున్నది. వ్యయస్థానంలో షష్టాధిపతి అయినటువంటి చంద్రుడు వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఊహించనటువంటి ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి.
ఆర్థిక నష్టాలు కలుగుతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు చెయ్యనటువంటి పొరపాట్లకు మీరు ఆన్సర్ చేయవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి 1, 2, 3వ తేదీ ఉదయం 10:46 వరకు అత్యంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసిన సమయం అని చెప్పాలి. ఇక 3వ తేదీ ఉదయం 10:46 నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 2:35 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. సంపూర్ణమైనటువంటి మనశ్శాంతి కలుగుతూ ఉంటుంది. అయిన వాళ్ళ నుంచి చేయూత అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. గతంలో ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. 5వ తేదీ మధ్యాహ్నం 2:35 నుంచి ఇక 7వ తేదీ సాయంత్రం 5:50 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి, ఆధ్యాత్మికపరమైనటువంటి కేంద్రాలను దర్శించడానికి, అంటే పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. 7వ తేదీ సాయంత్రం 5:50 నుంచి 11వ తేదీ రాత్రి 11:56 వరకు ఉండేటటువంటి సమయంలో ఈ Kumbha Rasi లో జన్మించినటువంటి వారు ఏదైతే మనస్సులో బలంగా అనుకుంటారో దానిని సాధించేంత వరకు మీ శ్రమ, మీ కృషి ఉంటుంది. అంటే సంకల్ప సిద్ధి జరుగుతుంది. ఇక్కడ 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు Kumbha Rasi వారికి సంపూర్ణమైనటువంటి గ్రహబలం కానీ సంపూర్ణమైనటువంటి దైవ బలం కానీ అందుతుంది. ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. 9, 10, 11 తేదీలలో మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో, ఏ పనైతే ప్రారంభిస్తారో, ఏదైతే జరగాలని కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చే రోజులు అని చెప్పాలి. 11వ తేదీ రాత్రి నుంచి 15వ తేదీ వరకు ఉండేటటువంటి రోజులు కూడా Kumbha Rasi వారు దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఒక్క 15వ తేదీ మాత్రము స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాలు కొద్దిగా జాగ్రత్త పాటించండి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్టయితే Kumbha Rasi వారు మంచి ఫలితాలు పొందుతున్నారు. ఇవి Kumbha Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.